తాటిగారెలను తయారు చేయడం ఎలాగో ఇప్పుడు మనం చూసేద్దాం. ముందుగా బాగా పండిన తాటికాయలు తీసుకోవాలండి. ఎన్నైనా తీసుకోవచ్చు, మీ ఇష్టం. నేనైతే రెండు తాటికాయలు తీసుకున్నాను. వీటిని చూడండి, చూస్తే తెలుస్తుంది కదా బాగా పండిన తాటికాయలని. ఇలా వేలుతో నొక్కినప్పుడు చూడండి వేలు ఎలా ప్రెస్ అవుతుందో. ఇలా నొక్కినప్పుడు వేలు అలా దిగుతూ ఉండాలండి. అప్పుడు తాటికాయ బాగా పండిందని అర్థం. అలాంటి రెండు తాటికాయలు నేను తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఒక జల్లెడ తీసుకోవాలండి. ఇది ఎందుకంటే తాటికాయ గుజ్జు తీయడానికి జల్లెడ యూస్ అవుతుంది. తర్వాత తాటికాయని ఒక పెద్ద గిన్నెలో పెట్టి ఇలా గట్టిగా కొట్టాలండి. ఇలా కొట్టడం వల్ల ఏమవుతుందంటే దాంట్లో ఉన్న తాటికాయ గుజ్జంతా జ్యూసీ జ్యూసీగా అవుతుంది. జ్యూసీ జ్యూసీగా అవడం వల్ల మనకి గుజ్జు తీయడానికి చాలా సింపుల్గా అవుతుందన్నమాట. ఇలా గట్టిగా కొట్టుకోవాలి. గట్టిగా కొట్టేటప్పుడే మనకి చూస్తున్నారు కదా పైన ఉన్న లేయర్ మొత్తం ఎలా లూజ్గా వచ్చేసిందో. మనకి పెద్ద కష్టంగా లేకుండా ఫ్రీగా లేయర్ ఊడిపోద్దండి. చూడండి, నేను జస్ట్ చేతులతో ఇలా తీస్తుంటే లేయర్ ఎలా ఊడిపోతుందో. ఇలా గట్టిగా కొట్టడం వల్ల లేయర్ కూడా చాలా ఫ్రీగా వచ్చేస్తుంది. మొత్తం లేయర్ క్లీన్ చేసుకున్నాక చూడండి టెంకలు ఎలా ఉన్నాయో. అలాగే రెండో కాయను కూడా క్లీన్ చేసేసుకుందాం అండి. వీటిని పక్కన పెట్టుకుందాం. అలాగే రెండో కాయను కూడా తీసుకొని మొత్తం క్లీన్గా చేసేసుకుందాం. నేను తీసుకున్న కాయలో అయితే ఫస్ట్ కాయకి మూడు టెంకలు వచ్చినాయండి. రెండో కాయకి అయితే రెండు టెంకలే వచ్చినాయి. చూడండి, మొత్తం క్లీన్గా తీసేసాను కదా, ఈ రెండు టెంకలు వచ్చినాయి. తర్వాత ఆ వెడల్పాటి గిన్నెలో జల్లెడని బోర్లించాలండి. బోర్లించిన తర్వాత ఒక టెంకను తీసుకొని దాన్ని జల్లెడ మీద పెట్టి రుద్దుతూ ఉండాలండి. ఇలా రుద్దడం వల్ల ఏమవుతుందంటే టెంకకున్న ఆ గుజ్జంతా జల్లెడ లేయర్స్లోంచి కిందకి వెళ్తుందండి. పీచు కూడా ఏమాత్రం రాదండి. ఇలా తీయడం వల్ల పీచు కూడా ఏమాత్రం రాదు. నీట్గా జ్యూస్ మట్టుగా జల్ల జల్లెడ కింద నుంచి గిన్నెలో కారుతూ ఉంది. నేను మీకు చూపిస్తాను చూడండి. నేను మొత్తం ఐదు టెంకలు కూడా క్లీన్గా తీసేసుకున్నాను. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి. చూసారా ఎంత నీట్గా అసలు ఎక్కడ పీచు కూడా లేకుండా ఎంత బాగా వచ్చేసిందో. ఇది మొత్తం ఐదు టెంకలు కూర్చోండి.
ఇలా క్లీన్గా తీసేసుకున్న తర్వాత ఇందులో బెల్లం వేసుకోవాలండి. చూడండి, చాలా నీట్గా పీచు కూడా లేకుండా ఎంత క్లీన్గా వచ్చిందో కదా, చాలా క్లీన్గా వచ్చింది కదా. ఇలా పీచు కూడా లేకుండా క్లీన్గా తీసుకున్న తర్వాత ఇందులోకి బెల్లం వేసుకోవాలి. నాకు రెండు తాటికాయలకు గాను అర కేజీ బెల్లం పట్టింది. తర్వాత గోధుమ రవ్వ వేసుకోవాలండి. గోధుమ రవ్వ నాకైతే కేజీ గోధుమ రవ్వ పట్టిందండి. నేను కప్పుతో వేసుకుంటున్నాను. గోధుమ రవ్వ కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకుంటూ, సరిపోకపోతే మళ్ళీ కొంచెం వేసి కలుపుకోవాలండి. అంతా ఒకసారి వేసేసుకున్నా కూడా మొత్తం కలవదు. నెక్స్ట్ ఏంటంటే లూజ్ అయినా అవుతుంది, లేదంటే పిండి టైట్ అయినా అవుతుంది. అలా అవ్వకూడదు. మనకి ఏంటంటే గారెలకు గారె వేసుకోవడానికి స్మూత్గా రావాలి. మరీ గట్టిగా ఉన్నా గారెలకు బాగోదండి. అలా అని మరీ లూజ్గా ఉన్నా కూడా గారెలు బాగోవండి, బాగా రావు. కాబట్టి నేను చూపిస్తున్నా చూడండి, ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మొత్తం నీట్గా కలుపుకోవాలి. ఇలా నీట్గా కలుపుకొని ఒక గంట సేపు పక్కన పెట్టుకోవాలండి. నాకు కొంచెం పిండి సరిపోలేదు, కొద్దిగా వేసి కలుపుకుంటున్నాను. నాకు మొత్తంగాను కేజీ కేజీ రవ్వ అయితే పట్టిందండి. ఇలా చూసారా, ఇలా కలిపేసుకున్నాను. ఇలా నీట్గా కలుపుకున్న తర్వాత ఒక వన్ అవర్ పక్కన పెట్టుకోవాలండి. నేను బెల్లం కూర వేసాను కదా, అది లైట్గా నాకు పలుకులు పలుకులు తగులుతుంది. దాన్ని వేలుతో స్మాష్ చేస్తున్నాను. ఇలా బాగా స్మాష్ చేసేసిన తర్వాత నీట్గా మొత్తం ఒకసారి కలిపేసుకొని ఒక గంట సేపు పక్కనైతే పెట్టుకోవాలండి. నాకు ఇంకా బెల్లం పలుకులు తగులుతున్నాయి. మీరైతే బాగా మెత్తగా మెత్తగా చేసుకోండి బెల్లాన్ని. గంట సేపు పక్కన పెట్టుకున్న తర్వాత పిండి అయితే ఈ స్ట్రక్చర్లో వచ్చిందండి. చూసారా ఎలా ఉందో పిండి స్ట్రక్చర్. ఇలా వచ్చిన దాన్ని గారెల్లా ఆయిల్ పెట్టి ఆయిల్ బాగా బాయిల్ అయ్యాక గారెలా వేసుకుంటానండి. నేను టీ జల్లెడ మీద ట్రై చేశాను, నాకంత బాగా అనిపించలేదు. టీ జల్లెడ మీద చేత్తో వేసినప్పుడే చాలా బాగా వచ్చినాయి. మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీ టేస్టీగా ఉన్నాయి, చాలా బాగా వచ్చినాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి గారెలు కూడా ఎంత చక్కగా వస్తున్నాయో చూడండి. ఇలా అన్ని గారెలు వేసుకుంటానండి. టేస్టీ టేస్టీ తాటి గారెలు చాలా బాగుంటాయండి, తినడానికి కూడా చాలా బాగుంటాయి.
చూసారా ఎంత చక్కగా చక్రాల్లా వచ్చాయో.